హాయ్ అండి, welcome to Telugu kitchen mantra. ఈరోజు నేను చూపించబోయే వంట గుత్తి వంకాయ మసాలా. వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందు ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత అందులో పల్లీలు వేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి ఎర్రగా అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్యాన్లోకి మళ్ళీ నువ్వులు తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకొని అదే ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో కొబ్బరి, పల్లీలు, నువ్వులు అన్నీ వేసుకొని స్మూత్ పేస్ట్ అయ్యేలా చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలోకి ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని బాగా స్మూత్ పేస్ట్ అయ్యేలాగా మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇప్పుడు ప్యాన్ మళ్ళీ పొయ్యి పైన పెట్టుకొని దాంట్లో six to eight tablespoon oil వేసుకొని బాగా వేడవ్వాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసి బాగా లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఆలు ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి వన్ టేబుల్ స్పూన్ సాజీరా వేసుకోవాలి. సాజీరా చిటపటమనేటప్పుడు పసుపు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ఆనియన్ మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది ఇప్పుడు బౌల్లోకి మెల్లిమెల్లిగా పోస్తూ కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కర్రీ కర్రీ సరిపడ్డ ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ముద్దలు కట్టకుండా కలుపుకోవాలి. మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు వడకట్టి వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక త్రీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. పైకి పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు మీద ఆయిల్ తేలుతుంది కదా, ఇప్పుడు మనం ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ఇంకా వంకాయ అవి మనం మసాలాకు వేసి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. చివర్లో కస్తూరి మేతి వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనం వేడివేడిగా చపాతీ కానీ, పుల్కా కానీ, బగారా కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నా ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.